ప్రకాశంజిల్లా గిద్దలూరు మండలం గిద్దలూరు పట్టణంలోని HP పెట్రోల్ బంక్ సమీపంలో ప్రమాదవశాత్తు కరెంట్ షాక్ తో ఇద్దరు యువకులు మృతి. వివరాలకు వెళ్తే ముండ్లపాడు గ్రామానికి చెందిన గోపాలకృష్ణ ముండ్లపాడు గ్రామంలో సప్లయర్ షాప్ నడుపుతున్నాడు. గిద్దలూరు పట్టణంలోని HP పెట్రోల్ బంక్ సమీపంలో నిన్న ఒక ఇంటి కార్యక్రమానికి సప్లయర్ వేయమని వేశారు. నేటి ఉదయం ఆ సామాగ్రి తీసుకునేందుకు టాటా ఏసీ వ్యాన్లు వెళ్లి సామాన్లు తీసుకుని వస్తున్న తరుణంలో కొత్తగా నిర్మిస్తున్న ఇంటికి కరెంటు కొయ్యలు ఆధారంగా సర్వీసు వైర్ పెట్టి ఉండటంతో రాత్రి కురిసిన వానకి ఆ కొయ్యలు ఒరిగి ఉండటం గమనించిన గోపీకృష్ణ చూసుకోకుండా ముందుకు రావటం కరెంటు షాక్ తగిలి అందులో ఉన్న గోపాలకృష్ణ కుమారులు ఇద్దరు శీలం గోపికృష్ణ, లోహిత్, సాహిత్ అక్కడికక్కడే బండిలోనే బయటకు పడ్డారు. 108 ద్వారా ప్రైవేట్ హాస్పిటల్కు తరలించగా అప్పటికే ఇద్దరు చనిపోయినట్టు డాక్టర్ నిర్ధారించారు.
ఈ పక్క నుంచి ఆ పక్కకి వేసిండు.
బారిక వదిలా.
రెండు మామూలు న్యూట్రల్ ఫేస్ ఆ వేసిన కొత్త మిద్దె కడుతున్నాడు.
ఆ, ఆ,
ఆ మిద్దె నుంచి ఈ మిద్దె వేసిండు బోరు వైరు బోరుకు.
ఆ,
అది దాంట్లో పైపులో ఇరుక్కున్నది.
ఆ.
పైపులో ఇరుక్కుని ఒక్క ఫేస్ తగిలింది. వీళ్ళు కింద దిగటానికి ఇరుక్కుంది ఇంకా ఫుల్ ఏమో.
హౌలే జిమి పర్ర.
ఈ పక్క ఇట్లా పన్నాడు, ఆ పక్క అట్లా పన్నాడు. ఇద్దరు వాడు దూకిండు పిల్లోడు.
వాడు.
తగలకుండా దూకినాడు.
ఆ.
మధ్యలో ఉన్నాడు వాడు.